Praise Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. దేవుడు మరొక చక్కటి దినాన్ని మనకు అనుగ్రహించారు. అందును బట్టి దేవదేవుని ఎంతగానో ఘనపరుస్తున్నాను, స్తుతిస్తుంటున్నాను. ఆదివారపు ఆరాధనలను చక్కగా ప్రభువు జరిగించారు. అందును బట్టి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను దేవదేవునికి. ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థిస్తున్నారు. ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరి కొరకు నేను మరలా ప్రార్థిస్తున్నాను చెప్పడంలో ఎంత మాత్రము సందేహించను. నా ప్రియమైనటువంటి వారులారా, ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఉన్నాయని నమ్ముతుంటున్నాను. ఈ దినము వాక్య భాగాన్ని మనం ధ్యానిద్దాం. కొండ మీద ప్రసంగం అనే అంశాన్ని మనం కొనసాగిస్తుంటున్నాం. కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ధన్యతల భాగాన్ని మనం ధ్యానిస్తున్నాం. అందులో ఒక ధన్యతల గురించి ఈ ఉదయకాలాన మీతో మాట్లాడడానికి నేను ఆశపడుతుంటున్నాను. మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుదాం. సాత్వికులైన వారు ధన్యులు, భూలోకమును స్వతంత్రించుకుందురు. వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. సాత్వికులైన వారు ధన్యులు అంటున్నారు యేసుప్రభుల వారు. అవునండి, సాత్వికము అనగా మృదువైనటువంటి మనస్తత్వంతో జీవించడం. కఠోరమైన జీవితము కాదు, కఠినమైన మనస్సు కాదు, అది మృదువైనటువంటి మనస్సు. సాత్వికులైన వారు ధన్యులు అంటున్నాడు. మీక్నెస్ అన్నది చాలా ప్రాముఖ్యం. మోషేను గురించి మాట్లాడినప్పుడు ఆయన మిక్కిలి సాత్వికుడుగా ఉన్నాడు. నా ప్రియమైనటువంటి వారులారా, మన చుట్టూ అనేక సందర్భాల్లో మన భావోద్రేకాలను రెచ్చగొట్టేటువంటి పరిస్థితులు జరుగుతాయి. మన హృదయాన్ని గాయపరిచేటువంటి పరిస్థితులు జరుగుతాయి. మనము ఎన్నో రకమైనటువంటి ప్రతికూలమైన పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు మనలో ఉన్నటువంటి సాత్వికము వెళ్ళిపోయి మనము ఒక రకమైనటువంటి కోపోద్రేకాలతో నింపబడేటువంటి పరిస్థితులు వస్తాయి. ఒక మాట చెప్తూ ఉంటారు, పిల్లిని కూడా ఒక గదిలో వేసి కొడుతూ ఉంటే ఆ పిల్లి తిరుగుబడుతుంది అంటారు కదండి. కానీ క్రైస్తవ జీవితంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనలను ఆ రీతిగా ఎంత ఇబ్బంది పెడుతున్నా, ఎంత అవమానిస్తున్నా, ఎంత కృంగదీస్తున్నా, ఎంత అవమానపరిచే రీతిగా మాట్లాడుతున్నా మనము సాత్వికమైన వారమై ఉండాలన్నది ప్రభు యొక్క కోరిక.
అలాగున సాత్వికముతో ఎవరైతే ఉండగలుగుతారో వారు ధన్యులంట. వాస్తవానికి సాత్వికముతో ఉన్నప్పుడు లోకానికి ఏమైనా కనబడుతుందంటే అత్యంత చులుకులైన వారు, అత్యంత అల్పులైన వారు, చేతకాని వానిలాగా, ఏమీ చేయలేని ఒక నిస్సహాయునిలాగా, మాట్లాడితే తిరిగి మాట్లాడలేని ఒక బలహీనులాగా లోకానికి మనం కనపడతాం. కానీ బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే సాత్వికులైన వారు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు, భూమిని వారు పొందుకుంటారు, భూమిపైన వారి పేరు గొప్ప చేయబడుతుంది. ఎస్, మనము లోకానికి చేతకాని వారిగా కనపడవచ్చు, కానీ అది దేవునికి ఇష్టకరమైనటువంటి యాగం, అది దేవుడు మన జీవితంలో కోరుకున్నటువంటి లక్షణం. అలాగ మనం ఉన్నప్పుడు ఈ భూమిపైన ఈ భూమిని స్వతంత్రించుకునేవారుగా ప్రభు మనల్ని చేస్తారు అని చెప్పడంలో ఎంత మాత్రం సందేహం లేదు. కాబట్టి 10 మందిలో నేను చులకన అయిపోతానేమో అనేటువంటి ఉద్దేశంతోనో, నేను మాట్లాడకపోతే నా జీవితంలో నేను జయించలేననేటువంటి ఒక తాత్పర్యంతోనో, నేను ఇలా మౌనంగా ఉండిపోతే నన్ను 10 మంది గేలి చేస్తారేమో అనేటువంటి ఒక ఆలోచన ధోరణితోనో నువ్వు సాత్వికము అనేటువంటి విలువైన గుణాన్ని పోగొట్టుకోవద్దు. నువ్వు ఒకవేళ సాత్వికునిగా ఉండటం ఇష్టమై కలిగిన వాడు అయితే దాన్ని నువ్వు అవలంబిస్తూ ఉండు. భావోద్రేకాల గుండా వెళ్ళొద్దు, కోపోద్రేకాల గుండా వెళ్ళొద్దు. నిన్ను మనుషులేదో అనుకుంటారని చెప్పి దేవుడిచ్చినటువంటి ఆ ఉన్నతమైన గుణాన్ని పోగొట్టుకోవద్దు. ఒకవేళ మనలో ఎవరైనా సాత్వికమైనటువంటి గుణమే లేకపోతే దేవుని సేవకునిగా మీకు మనవి చేసే విషయం ఏంటో తెలుసా? సాత్వికమును మనం నేర్చుకుందాం. యేసు ప్రభుల వారిని చూసారా అండి? ఆయన ఎంత సాత్వికాన్ని కనపరిచాడో. ఆయనను పిడుగుద్దులు గుద్దుతున్నారు, ఉమ్ములు ఊస్తున్నారు, అవమానిస్తున్నారు, గేలి చేస్తున్నారు. నీవు యూదుల రాజువా, నీవు రక్షకుడువా, నీవు దేవుడువా అని తృణీకరిస్తున్నారు. వాటన్నిటి మధ్య యేసు ప్రభువారు సాత్వికతను కనపరిచాడు. మాట మాట్లాడలేదు, తిరుగుబాటు చేయలేదు, తిరిగి కోపగించను లేదు. పైపెచ్చు ఆ సాత్వికముతో యేసు ప్రభువారు చేసిన కార్యం ఏంటో తెలుసా? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అని ప్రార్థన చేయగలిగాడు. నిజంగా యేసు ప్రభువారు ఎంత సాత్వికతను కనపరిచారండి అక్కడ, ఎంత సాత్వికతను కనపరిచారు, ఎంత తగ్గింపును కనపరిచారు, ఎంత మృదువైనటువంటి శైలిని కనపరిచారు. ఒకవైపు వారు మాటలతో గాయపరిచే రీతిగా మాట్లాడుతుంటే, తనలో ఉన్న భావోద్రేకాలను రెచ్చగొట్టాలని వారు చూస్తూ ఉంటే, యేసు ప్రభుల వారు మాత్రము తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అన్నారు. అందుకనే యేసు ప్రభు వారి యొక్క మృదువైనటువంటి ఆ తత్వం, ఆ సాత్వికమైన లక్షణం శిలువమానను జయించుటకు యేసు ప్రభు వారికి శక్తినిచ్చింది.
ఆ శిలువ మరణం యేసుప్రభు వారు జయించుట ద్వారా భూమిని యేసుప్రభు వారు జయించారు. పునరుత్థానుడైన యేసుప్రభుల వారు మత్తయి సువార్తలో 28వ అధ్యాయంలో చెప్పిన మాట మీకు జ్ఞాపకం ఉందా? ఈ లోకము నేను జయించి ఉన్నాను అని అన్నాడు. అవునండి, ఈ లోకాన్ని ఆయన జయించాడు. ఎలా జయించగలిగాడు అంటే by the weapon of meekness, సాత్వికము అనే ఆయుధముతో ఆయన ఈ లోకాన్ని జయించగలిగాడు. నా ప్రియమైనటువంటి వారులారా, ఈ లోకంలో నీకు జయము పోరాడితే రాదు, సాత్వికముతో వస్తుంది. క్రీస్తు యేసు యొక్క శిష్యులముగా ఇటు విలువైన సాత్వికము అనేటువంటి లక్షణాన్ని మన అనుదిన జీవితాల్లో పొదిగించుకుందాం. తద్వారా ఈ భూలోకంలో ఒక శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని ప్రభు ద్వారా మనం పొందుకుందాం. ఇట్టి కృపాధన్యత దేవుడు మనందరికీ దయచేయును గాక. God bless you all.